సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేత గన్నవరపు శ్రీనివాస్ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి, అంబాజీపేట సెంటర్లలో కూటమి శ్రేణులు నిరసన చేపట్టారు. Srinivas go back, Y C P down down అంటూ నినాదాలు చేశారు. పేదలకు ఉపయోగపడే సీఎం రిలీఫ్ ఫండ్పై శ్రీనివాస్ అనుచితంగా మాట్లాడటం సిగ్గుచేటని మండిపడ్డారు. తన దగ్గర ఆధారాలుంటే నిరూపించాలని సవాలు విసిరారు. లేదంటే నియోజకవర్గ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
గారి మీద లేనిపోని అభండాలు వేసి అంటే ఆయన అభివృద్ధిని చేస్తుంటే ఎన్డీఏ కూటమి ఇంతకు ముందు ఎన్నడూ చేయలేని అభివృద్ధి మనం చేసి చూపించినాం. దానికి ఓర్వలేక ఈయన సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఏదో ఆయన పేలేరు అవాకులు చవాకులు, ఆయన అన్ని పార్టీ కులం లేదు మతం లేదు, అన్ అందరికీ కూడా ఎవరైనా సాయం చేయమని వెళ్తే అందరికి సహాయపడే వ్యక్తి మా గిడ్డి సత్యనారాయణ గారు. అలాంటిది అలా అలాగే మొన్న మా ఊరు వచ్చి పెన్షన్లు తీసేయారని, ఎనిమిది పెన్షన్లు తీసేయారని ఎవరో చెప్తే వచ్చి మా ఊరు వచ్చి అని చెప్పడం జరిగింది. బుద్ధి మారాలని ఆ అయినవిల్లి వినాయకుడిని కోరుకుంటూ.
కేవలం నీ ఒక్క రాజకీయ మనుగడ కాపాడుకోవడం కోసం నువ్వు నోటికొచ్చిన అవాకులు చవాకులు పేల్తే మేము కూటమి నాయకుల తరపున ఎన్డీఏ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు ఉపేక్షించరు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మా ఎమ్మెల్యే గారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి వేయలేని రోడ్లు కూడా ఇవాళ వేస్తున్నారు. ఈ యొక్క ఈ అభివృద్ధి మీరు చూసి తట్టుకోలేక మీ యొక్క రాజకీయ మనుగడ కాపాడుకోవడం కోసం మీరు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇలాంటి విషయాలు మాట్లాడితే నాయకుల తరపున మేము చెబుతున్నాం, సవాలు ఇస్తున్నాం. మీరు ఒక్క కూటమి నాయకుడు కానీ కార్యకర్త కానీ ఒక్క రూపాయి తీసుకున్నారంటే మా ముక్కు నేలకు రాసుకుంటాం. లేదంటే మీరేం చేస్తారు మాకు చెప్పండి. మీరు రాజకీయ మనుగడ కావాలనుకుంటే మీరు ప్రజలకు సేవ చేయండి. మీరు ఆలోచనలు ఉన్న మీ రాజకీయానికి ఒక ఎజెండా ఉంటుంది కాబట్టి ఆ ఎజెండాలు చెప్పి ప్రజల్లో తిరగండి, అంతే తప్ప మా యొక్క ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత మా యొక్క గిడ్డి సత్యనారాయణ నీతి నిజాయితీ దర్శనం, ఆయన మీద అవాకులు చవాకులు పేల్తానంటే మాత్రం ఇక మీదట ఉపేక్షించాం. ఇదే మీకు first and last and warning.